అందరికీ నమస్కారం అండి. నేను మీ సరోజిని అండి. చూడండి, ఈ పూజా విధానం అండి చెప్తాను మీకు. ఈ పెద్ద దీపం అండి నేను పెట్టుకున్నప్పుడు, ఇవి పాత వీడియోస్ అండి, ఏమీ అనుకోవద్దు, పాతవి పెడుతున్నానండి. కొత్త వాళ్ళు వస్తున్నారండి మనకు సబ్స్క్రైబర్లు, వాళ్ళు చూస్తారండి. ఇవి ఈ వీడియో షార్ట్గా పెట్టి ఉండేవండి, కానీ పెద్ద వీడియోగా ఒక మూడు వీడియోలు కలిపి పెట్టానండి. ఈ ఈ స్వామివారికి నేను ఇలా దీపం పెట్టుకుంది చూడండి. నామాలు ఇలా పెద్దగా పెట్టుకొని ఒక పావు కిలో నెయ్యి వేసుకొని, నేను చేసిన నెయ్యి అండి అది, చేసి స్వామివారికి ఇలా దీపం పెట్టుకున్నా అండి ఒక వీడియోలో. సన్నజాజులు మంచిగా దొరుకుతాయండి మాకు. అప్పుడు ఏ సీజన్లో ఉన్నప్పుడు ఆ పువ్వుతో స్వామివారికి నేను ఎప్పుడూ కూడా దండ వేస్తూనే ఉంటానండి. మాలగా అల్లి పెడతాను, తెచ్చినవి పెడతానండి. ఎలాగైనా కూడా ఇలా వెండి పూలతో అలంకరించి ఈ దీపాన్ని పెట్టాలనుకున్నానండి. స్వామివారికి ప్రసాదంగా నేను అన్నీ పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇంకో శుక్రవారం నాడండి అమ్మవారికి పెట్టుకున్నప్పుడు అండి, నేను శుక్రవారం రోజున ఇలా వినాయకుడికి గరికె దొరికిందండి మంచిగా. నేను అమ్మవారికి పూజ చేసుకొని ఇలా పంచహారతి ఇచ్చుకున్నానండి. అమ్మవారికి పాలు, బెల్లం, ఏది మన ఇంట్లో ఏది నాకు పొద్దున మార్నింగే ఏది కుదిరితే అదండి. నాకు బ్రహ్మముహూర్తంలో చేసుకునే అలవాటు అండి పూజ. ఆ అలవాటు ఇంకా చచ్చినా పోదండి నాకు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు అంత పొద్దున్నే కాకుండా కొంచెం నువ్వు మూడింటికి కాకుండా నాలుగింటికి లేవచ్చు కదా అంటూ ఉంటారు, కానీ నా మనసు ఒప్పదండి. నాకు ఇంకా నిద్ర లేవటం అలవాటు అయిపోయింది. ముగ్గులు వేసుకోవడం, నేను పొద్దున్నే లేచండి, మార్నింగే లేసేసి నేను అంత మంచిగా చక్కగా మొహం కడుక్కొని ముందు వెళ్ళి వాకిట్లో ముగ్గు ఊడ్చేస్తానండి చక్కగా. నేను రాత్రే బోలు గిన్నె తోమి నా గిన్నెలన్నీ తోముకొని కిచెన్ అంతా రాత్రే సాఫ్ చేసి పెట్టుకుంటా అండి. పొద్దున ఇంట్లో ఊడ్చుకొని చక్కగా తూడ్చుకునేది తూడ్చుకుంటా అండి, తుడవకపోతే ఇంకొక రోజు తూడ్చుకుంటానండి. కానీ ముఖ్యమైన రోజుల్లో మాత్రం నేను ఖచ్చితంగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని నేను స్నానం చేసుకొని మంచిగా పూజ గదికి వచ్చేసరికి నాకు నాలుగు అవుతుందండి. నాలుగింటికి నేను మొదలేస్తేనండి ఏ పూజ అయినా ఎటువంటి పూజ అయినా నాకు ఆరు అవుతుందండి. ఎందుకంటే నేను అలంకారాలు ఎక్కువ చేస్తానండి. నాకు రకరకాల పువ్వులు తెప్పించుకొని ప్రతిరోజు మా ఇంట్లో పూలు ఉంటాయండి. నిజంగా నాకు కూరగాయలన్నా తక్కువ ఉంటాయో లేదో తెలియదు కదండి, నాకు మాత్రం పువ్వులు మా వారు అన్ని పువ్వులు తెచ్చి పెడతాడండి. నాకు పువ్వులు ఉంటేనే పూజ చేసుకుంటాను, లేకపోతే లేదని కాదండి. లేని రోజు కూడా నేను అన్నీ చక్కగా బొట్లు పెట్టుకొని ఆ పువ్వులను మరిపించుకునే పూజ చేసుకుంటానండి. నేను ఆ పువ్వులు లేవు అని బాధపడనండి. కొన్ని అక్షింతలు చల్లుకొనన్నా ఇవే పువ్వులు అనుకుంటానండి. అలా ఒక్క పువ్వున్నా చేసుకుంటానండి. నాకు ఆ అలవాటు కూడా ఉందండి. కాకపోతే నాకు నిండుగా పూలుంటే నా పూజా మందిరాన్ని ఇలా నిండుగా చూసుకుంటే నాకు అలంకరించుకొని మా వాళ్ళకి ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఇష్టం అండి. పొద్దున్నే వాళ్ళు లేవంగానే నా పూజా మందిరాన్ని చూస్తారండి. అమ్మ ఎంత బాగా పెట్టింది, ప్రతిరోజు పెట్టినా కూడా ఈరోజు ఎంత బాగా పెట్టింది అనుకుంటారండి. మళ్ళీ నాకు సువాసనలు అంటే బాగా ఇష్టం అండి. నేను పరిమళాలు ఎక్కువ పెడతా అండి, అమ్మవారికి అవి ఇష్టం అండి. కాబట్టి నేను అమ్మవారికి పరిమళాలతోటి నేను పూజ చేస్తాను. స్వామివారికి ప్రతిరోజు నా ఇంట్లో అవి మాత్రం కంపల్సరీ ఎక్కడెక్కడున్న ఏ పరిమళాలతో ఉన్న అగరబత్తులన్నా సేకరించి తెప్పించుకుంటానండి నేను.
పూజ సామాన్ స్టోర్లో నుంచి తెచ్చుకుంటాము. ఎక్కడన్నా మేము తీర్థం పోయినప్పుడు అక్కడ తెచ్చుకుంటాము. తిరుపతి వెళ్ళినా, వేములవాడ వెళ్ళినా, ఎక్కడ తిరుపతిలో ఎక్కువ తెచ్చుకుంటానండి నేను. తిరుపతిలో కానీ ఇంకా ఎక్కడన్నా ఇంకా దూరంగా వెళ్తే, మేము ఏదైనా తీర్థం వెళ్తే అక్కడి నుంచి తెచ్చుకుంటానండి. ఆన్లైన్ తెప్పిస్తుంది మా పాప. ఇక్కడ మాకు వరంగల్లో దొరుకుతాయండి పూజా సామాన్ స్టోర్లో. అక్కడ నేను అడిగి మరీ ఇది ఉందా అది ఉందా అని అడిగితే ఇవన్నీ ఎక్కడివమ్మా అని అంటాడండి ఆయన. నువ్వు ఎక్కడైనా యూట్యూబ్ చూస్తున్నావమ్మా అంటాడండి. లేదు, నేను నాకు ఇష్టం ఇవన్నీ అంటే నా కోసం ఆయన ప్రత్యేకంగా తెప్పించి పెడతాడండి. కానీ నాకు ఒక్కొక్కసారి అండి నాకు తులసి దొరకదండి. నాకు అదే కరువు అండి. మా ఇంట్లో మొక్కలు పెట్టుకోవడానికి పర్మిషన్ లేదండి, మొక్కలు పెట్టుకోలేను. కాబట్టి నాకు తులసి, మందార పూలు, నాకు కావలసిన పూలే దొరకవండి. ఎప్పుడన్నా మా ఇంటికి, మా తల్లిగారింటికి వెళ్తే మందార పూలు, అన్ని రకాల పూల చెట్లు మా అమ్మ పెట్టుకుంటుందండి. ఎన్ని రకాల పూల చెట్లు అన్ని రకాల పూల చెట్లతో మా అమ్మ పూలతో పూజ చేస్తుందండి. అలా మా అమ్మని చూస్తూ ఉంటే నాకు కూడా ఇలా ఎప్పుడు దొరికేను ఒక ఇల్లు, ఇలా అన్ని పూలు నా ఇంట్లో ఎప్పుడు ఉండేను అనే నేను దేవుణ్ణి కోరుకుంటానండి. మేమందరం బాగుండాలి, పిల్లలు సెటిల్ అవ్వాలి, ఆరోగ్యాలు బాగుండాలి, ఇవే అడుగుతానండి. ఇంకేం అడుగుతానండి, రోజు అడిగేదే కదండి. ఇది మాత్రం ముక్కోటి రోజు పూజ అండి. చూడండి, ముక్కోటి రోజు స్వామివారిని ఇలా నేను చక్కగా పూజించుకున్నాను అండి. స్పెషల్ పూజ చేసుకోవాలని నేను ప్రతిరోజు నేను చేస్తాను పూజ. ఒక్కొక్క రోజు నేను స్పెషల్గా చేసుకుంటాను. పండగలప్పుడు వేరేలాగా చేస్తాను. నా వీడియోస్ చూడండి, పాత వీడియోస్ మీకు నచ్చుతాయండి, చూడండి. మీకు ఏమాత్రం నచ్చినా నా వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పటిదాకా అయితే నాకు మాత్రం మీరు ప్రతి వీడియోకి లైక్ ఇస్తారండి. ఈ రెండేళ్ల నుంచి నా స్వామివారిని, ఏడుకొండల వారిని చూసి మీరు నా స్వామి శివుణ్ణి కూడా ప్రతి మందిరం చూడంగానే వెంటనే మీరు లైక్ ఇస్తారండి. అదే నాకు సంతోషం అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ సరోజిని. Thank.